హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ వీడియోలో రీసెంట్గా మనకి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకి యాస్ఆర్ నుంచి ఒక కొత్త పాపప్ మెసేజ్ వచ్చిందండి అది కూడా మనకి విక్టరీ విత్ యాష్లో వచ్చింది ఓకే ఓఎస్లో కాదు విక్టరీ విత్ యాష్లో పాపప్ నెంబర్ సెవెన్ కొత్త పాపప్ వచ్చింది అందులో వాళ్ళు ఏం చెప్పారు ప్రజెంట్ చేంజెస్ ఏంటి ప్రజెంట్ మనం చెయ్యకూడని పనులు ఏంటి అనేది కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాము అలాగే కొన్ని విషయాలపై కూడా మీకు క్లారిటీ వస్తుంది ఓకేనండి కాబట్టి వీడియోలోకి వెళ్ళేముంది అప్పట్లాగే మీకు సబ్జెక్ట్ నచ్చినట్యితే ఖచ్చితంగా లైక్ చేయండి ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి అలాగే మనం ఫ్రీ కాన్సెప్ట్లు చెప్తున్నాం కదా ఎటువంటి పైసా పెట్టుబడి పెట్టకుండా వన్ ఆపర్చునిటీ అనేది మంచిగా ఇంకమ్ గెయిన్ చేసుకోవచ్చు దానికి సంబంధించిన వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది ఇంకా నా వాట్సాప్ ఛానల్లో కానీ టెలిగ్రామ్లో కానీ జాయిన్ అయిపోతే కింద లింక్స్ ఇచ్చాను వాటి మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి అప్డేట్స్ అనేవి మీకు అందులో అయితే మీకు నోటిఫికేషన్ లేకుండానే వస్తూ ఉంటాయి ఓకే ముందుగా టాపిక్లోకి వచ్చినట్టయితే మా టీం ఒక ముఖ్యమైన డేటా క్లీనప్ను పూర్తి చేసిందని చెప్పి ఆయన చెప్పారన్నమాట అంటే మనకిది విక్రవిష్లో పాపప్లో ఆయన మాట విషయం వచ్చి న్యూ ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు మాట మా టీం ఒక ముఖ్యమైన డేటా క్లీనప్ ఆపరేషన్ను పూర్తి చేసింది ఈ అప్డేట్లో భాగంగా పని పనిచేయని చల్లని అకౌంట్స్ని రిమూవ్ చేశారు అంటే ఏవైతే పని చేయని అకౌంట్స్ అలాగే యాక్టివ్లో లేని అకౌంట్స్ ఇన్యాక్టివ్లు ఉంటాయో ఆ అకౌంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేశారని చెప్తుంది అంటే మీ జీమెయిల్కి రానివి అలాగే మేము ముందుగా మాట మాట ఇచ్చినట్లుగా ఓమెయిల్ డాట్ ఏఏ అకౌంట్స్ని కూడా సిస్టమ్ నుంచి రిమూవ్ చేసాం అంటే ఓమెయిల్ డాట్ ఏఏతో కూడా చాలామంది జీమెయిల్ బదులు అవి ఇచ్చేశారు ఎందుకంటే తెలిసి తెలియక కంగారు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓమెయిల్ ఓమెయిల్ డాట్ ఏఏ అని కూడా ఇది ఆన్ సంబంధించింది సంబంధించిందేమో అని చెప్పి ఓమెయిల్ డాట్ ఏఏ ఇచ్చారు అవి కూడా మేము రిమూవ్ చేయబడ్ రిమూవ్ చేయబడి అన్నట్టుగా చెప్తుంది అనమాట అలాగే నిజానికి ఆశ్చర్యపడే విధంగా చాలా ఎక్కువ అకౌంట్స్ అనేవి ఇన్వాలిడ్ అలాగే నాన్ ఫంక్షనల్ ఈమెయిల్ అకౌంట్సే ఉన్నాయని తెలుసుకున్నాం ఇక్కడ చూసారు కదా చాలా వరకు పని చేయని జీమెయిల్ ఐడీలు ఇచ్చారంట అలాగే అసలు ఫంక్షన్లో లేనివి అంటే అసలు వాడుకలో లేని జీమెయిల్ కూడా ఇచ్చారు అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ఓమెయిల్ డేటా ఏ కదండి మెయిల్స్ కూడా చాలామందికి అయితే పనిచేయట్లేదు అనమాట ఈ ఆహు మెయిల్స్ కానివ్వండి ఓ డాట్ కానివ్వండి ఇంకా చాలా చాలా మెయిల్స్ ఉంటాయి కదండి ఈ మెయిల్స్ అన్నీ కూడా పని చేయని మెయిల్స్ ఇన్వాలిడ్ కింద వచ్చుతాయి అన్నమాట ఆ మెయిల్స్ కానీ నాన్ ఫంక్షనల్ మెయిల్స్ కానివ్వండి ఈ అకౌంట్స్ అన్నీ కూడా మేము ఎక్కువగా చూసాం అంటే ఈ పని చేయని అకౌంట్లు ఎక్కువగా ఇచ్చారు దీనికి మేము ఆశ్చర్యపోయాం అన్నట్టుగా యాష్ గారు చెప్తున్నారు అనమాట ఇప్పుడు అవన్నీ కూడా పూర్తిగా మేము తెలుసుకున్నాం అంటే ఏ ఏవైతే ప్రాబ్లం ఉన్నాయో అన్నీ కూడా మేము పూర్తిగా తెలుసుకున్నాం కాబట్టి అవి రిమూవ్ చేసామని చెప్తున్నారు కాబట్టి ప్లాట్ఫామ్ అకౌంట్స్ అలాగే ఇంటిగ్రేషన్స్కి సంబంధించి ఓకేనా ఇక్కడ అకౌంట్స్ మరియు ఇంటిగ్రేషన్స్ యాక్యురసీకి సంబంధించి అన్నిటినీ మేము కూడా కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాం దానివల్ల కొన్ని అకౌంట్స్ ఖచ్చితంగా రిమూవ్ చేసామని చెప్తున్నారు అనమాట కాబట్టి ప్రతి ఒక్కరు మీరు జాయిన్ చేపిచ్చిన సర్కిల్లో మార్పులు అనేది మీరు గమనించవచ్చు అంటే మీకు సర్కిల్ అనే ఆప్షన్లో మార్పులు గమనించవచ్చు అంటే కొన్ని అకౌంట్లు తీసేసి ఉంటాయి అన్నమాట ఓకే కాబట్టి గమనించవచ్చు కాబట్టి యాక్టివ్ లేదా వెరిఫైడ్గా ఉన్న ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అలాగే ఉంటాయి యథావిధిగా ఏమి కూడా మేము తీసేయము కేవలం ఇన్యాక్టివ్లో ఉన్నవి పనిచేయని మాత్రం మేము తీసేస్తున్నాం అన్నట్టుగా చెప్పారనమాట ఈ క్లీనప్ సాఫ్ట్ డిలేట్ విధంగా విధంగా జరిగింది అంటే ఈ క్లీనప్ అంతా కూడా ఒక సాఫ్ట్ డిలేట్ విధంగానే జరిగింది అన్నిటికీ బ్యాకప్ అనేది చేసి భద్రంగా స్టోర్ చేసాము ఎందుకంటే ఫ్యూచర్లో ఏమైనా అవసరమైతే వాటిని ఉపయోగించడానికి అన్నట్టుగా చెప్పారు అయితే ఏవైతే తీసేసారో అన్నీ కూడా భద్రంగా స్టోర్ చేశారంటే ఒకవేళ ఫ్యూచర్లో వాటి వల్ల ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ వాటిని ఉపయోగించడానికి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట దీంతో మొత్తం సిస్టమ్ మరింత స్మూత్గా ఫాస్ట్గా అలాగే ఆప్టమైజెడ్స్గా ఉండబోతుంది అంటే సిస్టమ్ అనేది ఇవన్నీ చేయడం వల్ల స్మూత్గా ఫాస్ట్గా ఆప్టిమైజ్డ్గా ఉండబోతుంది మనం పెద్ద స్థాయికి వెళ్తున్న కొద్దీ పనితీరు పెరుగుతూ ఉంటుంది అలాగే ప్రతిరోజు ప్రతి దశలో మనం విజయం వైపు అడుగులు వేస్తున్నాము ఇట్లో మీ యాష్ మొఫ్రేస్ అన్నట్టుగా అయితే అక్కడ పెట్టారనమాట ఓకేనా ఇక్కడ క్లియర్గా మీకు ముందుగా విషయాలు చెప్తానండి దాని తర్వాత కేవేజ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ నేను ఇప్పుడు చేసినవి కూడా మీకు చూపించడం జరుగుతుంది దయచేసి వీడియోలు స్కిప్ చేయమాకండి చాలా సబ్జెక్ట్ ఉంటుంది స్కిప్ చేశారంటే చాలా మిస్ అవుతారనమాట ఓకే ముందుగా ఇప్పుడు అసలు ఈ పాపప్లో మనకి ఆయన ఏం చెప్పారంటే సింపుల్గా మీ యొక్క సర్కిల్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీ సర్కిల్ ఆప్షన్లో యాక్టివ్ ఇన్యాక్టివ్ అనే అకౌంట్స్ ఉండేవి కదా అలాగే వెరిఫైడ్ నాట్ వెరిఫైడ్ ఈ అకౌంట్స్ కూడా ఉంటాయి కదా పెండింగ్ అని ఇవన్నీ ఉంటాయి కదా వీటిల్లో ఏవైతే మెయిల్స్ రాలేదు అంటే పూర్తిగా ఒకసారి కూడా వాళ్ళకి మెయిల్ రాలేదు అనుకోండి ఆ మెయిల్ రాని అకౌంట్స్ కానివ్వండి అలాగే చేయని మెయిల్ అంటే తెలివి చాలామంది ఏంటంటే మెయిల్ తప్పుగా కొట్టారు తప్పుగా కొట్టడం వల్ల ఎవరైతే లింక్ పంపించారో వాళ్ళకి ఆ ఉన్న పది సర్కిల్లో ఒక అకౌంట్ అనేది వేస్ట్ అవుద్ది ఇలా వేస్ట్ అవ్వకుండా అది పని చేయని మెయిల్ కాబట్టి వాటిని కూడా రిమూవ్ చేశారు ఓకే అలాగే దాంతోపాటు పాటు మెయిల్ డాట్ ఏఏ కానివ్వండి యాహుమెయిల్స్ కూడా మ్యాక్సిమం అది తెలిసి పని చేయట్లేదు చాలామంది చెప్పారు ఇవి కూడా చేయమాట కాబట్టి నేను చెప్పిన విధంగా ఆన్ పేస్లో ఉన్న మెయిలే ఇవ్వాలి ఆన్ పేస్లో ఉన్న ఇదే చేయాలంటే అది మీ ఇంట్రెస్ట్ అండి నేను చెప్పేది ఏంటంటే ఆన్ పేస్లో మెయిల్ కానివ్వండి లేదంటే సర్వే నెంబర్ త్రీలో మీరు ఇచ్చిన మెయిల్ కానివ్వండి ఈ రెండు కూడా పని చేయకపోతే దయచేసి కొత్త మెయిల్ అనేది క్రియేట్ చేసుకొని అది పని చేసిన చెక్ చేసిన తర్వాత ఆ మెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి ఇది ఒకటికి రెండుసార్లు నుంచి చాలాసార్లు చెప్పా ఓకే అలా చేసుకుంటే మీకు అది కొత్త మెయిల్ స్మూత్గా వర్క్ అవుతుంది త్వరగా మీకు మెయిల్ ఐడి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి ఓకేనా ఇంకా డీప్గా అయితే మనం ఇప్పుడు చెప్పుకుందాము వీడియో స్కిప్ చేయకుండా చూడండి కేవైసీ సంబంధించి కూడా ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటో అవి కూడా మీకు చూపిస్తాను ఓకేనా కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు పక్కాగా పనిచేసే మెయిల్ ఐడి ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకున్న తర్వాతే మ్యాక్సిమం ప్రయత్నం చేయండి ఇక్కడ విచిత్రం ఏంటంటే మనం వేరే మెయిల్ నుంచి హాయో బాయో పెట్టుకున్నప్పుడు ఆ మెయిల్స్కి వస్తున్నాయి కానీ కంపెనీ సైడ్ నుంచి మాత్రం కొంతమందికి మెయిల్స్ రావట్లే కొంతమందికి స్పామ్లోకి వెళ్తున్నాయి నేను ఫస్ట్ ఫోటోలో చూపించాను చూసారు ఇక్కడ రౌండ్లు చుట్టి స్పాంలోకి లేదు చెక్ చేసుకోండి స్పామ్లోకి వెళ్తే షో ఇమేజ్ అని క్లిక్ చేయండి లేకపోతే నాట్ స్పామ్ అని క్లిక్ చేయండి క్లిక్ చేసిన తర్వాత యాక్టివ్ మై అకౌంట్ మీద క్లిక్ చేయాలి క్లిక్ చేసిన తర్వాత మీకు లాగిన్ పేజ్ వస్తుంది ఒకవేళ మీరు మెయిల్ చెక్ చేయకుండా రిజిస్టర్ అయిపోయింది కదా లాగిన్ అయిపోదామని క్లిక్ చేశారనుకోండి ఇక్కడ ఇన్వాలిడ్ మెయిల్ ఐడిఆర్ పాస్వర్డ్ అంటది ఎందుకంటే మీరు యాక్టివ్ మై అకౌంట్ మీద క్లిక్ చేయలేదు కాబట్టి ఇక్కడ రెండో ఫోటోలో చూపించినట్టు ఇన్వాలిడ్ మెయిల్ ఐడిఆర్ పాస్వర్డ్ అని చూపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ మెయిల్ అనేది రావాలి మెయిల్ వచ్చిన తర్వాత యాక్టివ్ మై అకౌంట్ మీద కానీ కింద బ్లూ కలర్ దాని మీద కానీ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా లాగిన్ పేజ్ అప్పుడు ఓపెన్ అవుతుంది అప్పుడు మళ్ళీ మీరు ఏదైతే మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారో రెండు కరెక్ట్గా కొడితే ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది అన్నమాట అలాగే ప్రజెంట్ ఉన్న సిచువేషన్లో ఎవరికైతే మెయిల్స్ రాలేదో వాళ్ళు చెక్ చేసినా సరే లేదంటే యాక్టివ్ మై అకౌంట్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ లాస్ట్ ఫోటోలో చూపించినట్టు మీకు ఇన్బాక్స్కి ఇరవై నాలుగు గంటల తర్వాత వస్తుంది వెయిట్ చేయండి అంటుంది అప్పటికి నేను చాలా ప్రయత్నాలు ప్రయోగాలు చేశాను అనమాట సరే ఆల్రెడీ నాకు నవంబర్ పద్నాలుగులో వచ్చింది అంటే పదో తారీఖు పదకొండో తారీఖు నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాకు మూడు రోజుల తర్వాత పద్నాలుగు తారీఖు మెయిల్ వచ్చింది యాక్టివ్ మీద అకౌంట్ మీద క్లిక్ చేసిన దాడా మనకు చూపించినట్టు ఇరవై నాలుగు గంటల తర్వాత బాక్స్కి వస్తుంది సరే ఇవన్నీ అయ్యే పనులు కావని రీసెట్ పాస్వర్డ్ కొడితే ఏమైనా అదే ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఏమైనా క్లిక్ చేస్తే పని చేస్తే ఏమన్నా ఫర్కట్ పాస్వర్డ్ కొట్టాను ఫర్కట్ పాస్వర్డ్ కొట్టగానే గతంలో మెయిల్ అనేది బాక్స్లోకి వచ్చింది ఇప్పుడు ఫర్గట్ పాస్వర్డ్ కొడితే అది స్పాంలోకి వెళ్ళింది చూశారు కదా నేను ఫస్ట్ ఫోటోలో పెట్టాను స్పామ్ మెసేజ్లోకి వెళ్ళింది దాని మీద క్లిక్ చేస్తే మీకు రిపోర్ట్ నాట్ ఏ స్పామ్ మీద క్లిక్ చేయాలి క్లిక్ చేస్తే మూడో ఫోటోలో చూపించినట్టు మళ్ళీ ఏడు ఇరవై ఒకటికి మళ్ళీ పైకి వచ్చింది ఇక్కడ చూశారు కదా ఫస్ట్ మెయిల్ వచ్చింది కంపెనీ నుంచే అది ఇన్బాక్స్లోకి వచ్చింది రెండోసారి మెయిల్ వస్తే మాత్రం అది స్పాంలోకి వెళ్ళిందన్నమాట సరే ఇదంతా బాగానే ఉంది రీసెట్ పాస్వర్డ్ చేసేద్దామని చెప్పి రీసెట్ పాస్వర్డ్ అంటే పర్కట్ పాస్వర్డ్ క్లిక్ చేస్తే మెయిల్ కొట్టమంటుంది మెయిల్ కొట్టిన తర్వాత రీసెట్ పాస్వర్డ్ వస్తుంది కొట్టిన తర్వాత పాస్వర్డ్ అనేది కొత్తది అప్డేట్ చేశాను అప్డేట్ చేసి అయినా సరే ఓపెన్ చేద్దాము అనుకుంటే మెయిల్స్ వస్తాయి అంతా ఉన్నాయి కంపెనీ నుంచి మెయిల్స్ వచ్చి ఫర్కట్ పాస్వర్డ్ వచ్చింది సక్సెస్ఫుల్ పాస్వర్డ్ అప్డేట్ అయిన వచ్చింది అంతా ఉంది అయినా సరే మళ్ళీ రిపీట్గా ఇదే మాట కాబట్టి మీకు మెయిల్ వచ్చిందని ఆనందపడిన ఆ మెయిల్ ఎవరికైతే లేట్కి వచ్చిందో దాని మీద క్లిక్ చేస్తుంది ట్వంటీ ఫోర్ తో చెక్ చేయండి అని ఇదే రిపీట్ రిపీట్గా వస్తుంది ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టి అది సక్సెస్ఫుల్ అయినా సరే సేమ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ అకౌంట్స్ కూడా కంపెనీ వాళ్ళు సైడ్ నుంచి ఏమైనా రిమూవ్ చేస్తారా మళ్ళీ ఫ్రెష్గా రిజిస్టర్ చేసుకోవడానికి ఇస్తారా లేదనేది గమనించాలి ఒకసారి మీకు ఎవరైతే లింక్ ఫార్వర్డ్ చేశారంటే విక్టరీ దేస్లో రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఎవరు ఫార్వర్డ్ చేశారో వాళ్ళకి మై సర్కిల్ అనే ఆప్షన్లో చెక్ చేయమనండి ఎందుకంటే ప్రజలు ఉన్న అప్డేట్లో మై సర్కిల్ అనే ఆప్షన్లో కొన్ని పేర్లు పోతున్నాయి ఇప్పుడు మా ఫ్రెండ్ కింద నేను కావాలనే ఒక తప్పుడు మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటే మెయిల్ ఒక అక్షరం కావాలని తప్పు పెట్టాను రిజిస్టర్ చేసుకున్నాను దాని తర్వాత సరిగ్గా మెయిల్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఇందాడు ఫోన్ చేసి అనమాట తప్పుగా పెట్టిన మెయిల్ అనేది ఆయన చూపించట్ల అంటే ఆయన మొత్తం మీద మూడు అకౌంట్లు మాత్రమే ఆ చే సర్కిల్లో ముగ్గురు మాత్రం జాయిన్ చేసుకున్నారు ఆ ముగ్గురులో రెండు అకౌంట్లు నా పేరు మీద ఉన్నాయి ఒకటి తప్పు మెయిల్ ఒకటి సరైన మెయిల్ సరైన అకౌంట్ ఆ కేవైసీ వెరిఫైడ్లో ఉంది అలాగే మెయిల్ వెరిఫైడ్లో కూడా ఉంది ఏదైతే రాంగ్ మెయిల్ ఇచ్చామో ఆ అకౌంట్ అనేది ఆయనకి చూపించట్ల తీసేసారు ఇంకా ఎప్పుడు ఆయనకి మళ్ళీ మూడు అకౌంట్లు కాస్త రెండు అకౌంట్లు చూపిస్తున్నాయి ఈ రకంగా మీరు కూడా మై సర్కిన ఆప్షన్లో చూపించుకోవాలన్నమాట ఓకేనా మై సర్కిల్ అయిన ఆప్షన్లో ఉంటుంది అది కూడా ఒక్కసారి ఫోటో వేసేస్తాను మీకు మనకి మొదట్లో ఏ కంప్లైంట్ వచ్చిందంటే ఫస్ట్ ఫోటోలో పెట్టినట్టు ప్లీజ్ వెరిఫై ఒకరు అకౌంట్ అని చెప్పి చూపించేది అంటే వెరిఫై మీద క్లిక్ చేసినా ఇది చూపించేది ఇప్పుడు ఆ కంప్లైంట్ పోయి ఇరవై నాలుగు గంటలతో చెక్ చేసుకోమన్న కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఎవరికైతే కేవైసీలు అవ్వకుండా లోపలికి వెళ్తుందో కొంతమందికి అయితే కేవైసీలు మళ్ళీ అడుగుతుంది అంటే కేవైసీలు అవ్వకుండా వెరిఫైడ్ మెంబర్ అని వచ్చింది చూసారా పైన బ్లూ కలర్లో అయిన వాళ్ళకి మళ్ళీ కేవైసీ అడుగుతుంది కొంతమందికి కేవైసీలు ఇంకా అడగట్లా అంటే వాళ్ళు కేవైసీలు చేయలేదు కేవలం ఏంటంటే యాక్టివ్ అకౌంట్ మీకు క్లిక్ చేయకుండా ఆటోమేటిక్గా ఆపులకు వచ్చిందండి వాళ్ళ ఆధార్ కార్డు పాన్ కార్డు ఫోటో ఏమీ కూడా పెట్టలేదైనా సరే అది ఓపెన్ అయింది వాళ్ళకి కూడా ఫ్యూచర్లో మళ్ళీ కేవైసీలు అడిగే అవకాశం ఉండే అవకాశం కూడా ఉంది ఓకేనా ఇది కూడా మీకు అర్థమైంది అనుకుంటే కేవైసీలు అవ్వకుండా కొంతమందికి లాగిన్ అయింది టెన్షన్ పడాల్సిన అవసరం లేదు వాళ్ళకు కూడా మళ్ళీ రిపీట్గా ఏదో ఒక టైంలో కేవైసీ అడుగుద్ది ఓకే ఇప్పుడు కేవైసీ చేయాలి లేదా ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం దానికన్నా ముందు ఈ సర్కిల్ గురించి మీకు క్లారిఫికేషన్ ఇస్తాను ఎందుకంటే కొంతమందికి పని చేస్తున్నాయి కాబట్టి పని చేసే వాళ్ళకి క్లారిఫికేషన్ అనేది ముందు ఇవ్వాలి ఓకేనా వీడియో కొద్దిగా ఎంతైనా ఓపిక్గా చూడండి కాబట్టి మై లింక్స్లో లింక్ ఏ లింక్ అయినా పంపించుకోవచ్చు మూడు లింక్స్లో ఇది మీకు క్లారిటీ మై ఇన్విటేషన్ ఆప్షన్ పనిచేయదు మై ప్రొఫైల్ ఆప్షన్లో కూడా మీరు పేరు మార్చుకోవచ్చు ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు కంట్రీ మార్చుకోవచ్చు పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు ఈ మూడు ఆప్షన్లు కూడా మీకు ప్రజెంట్ పనిచేస్తున్నాయి అది కూడా కొంతకాలం మాత్రమే అని చెప్పారు ఓకే నెక్స్ట్ వచ్చేసి పక్కన ఫోటోలో మీకు చూపించినట్టు ఇటువరకు యాక్టివ్ ఇన్యాక్టివ్ అని చూపించాయి చూశారు కదా గతంలో వారం క్రితం మాటివి యాక్టివ్ ఇన్యాక్టివ్ అని చూపించాయి ఇప్పుడు మనకి వెరిఫైడ్ జీమెయిల్ వెరిఫైడ్ కేవైసీ వెరిఫైడ్ అని ఆప్షన్ కనిపిస్తుంది లేదా కేవైసీలో అవన్నీ పెండింగ్లో ఉన్నాయనుకోండి కేవైసీ పెండింగ్ అని కనిపిస్తుంది మ్యాక్సిమం కేవైసీ పెండింగ్ అని కనిపించకుండానే అన్నీ కూడా రిమూవ్ చేసినట్టుగా మనకి ఇక్కడ అర్థం అవుతుంది మాట ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసినట్టుగా మనకు అర్థం అవుతుంది కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా మై సర్కిల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు లోపల వాళ్ళకి కేవైసీ పెండింగ్లో ఉందా లేదా అన్నది చెక్ చేసుకోండి ఓకేనా ఇప్పుడు నాది అకౌంట్ ఏదైతే ఉందో ఈ అకౌంట్లో నేను పది మందిని జాయిన్ చేశాను ఓకేనండి పది మందిని జాయిన్ చేశాను వాళ్ళకి గతంలో ఉన్న అప్డేట్స్ ప్రకారం అంటే ఇన్యాక్టివ్ అని చెప్పి యాక్టివ్ అని చెప్పి చూపించేది మెయిల్లో ఇప్పుడు అప్డేట్స్ చేంజ్ అయినాయి కాబట్టి మెయిల్లో ఇక్కడ మనకి వెరిఫైడ్ అని కేవైసీలో పెండింగ్ అని కనిపిస్తుంది ఇక్కడ మెయిల్లో ఎవరికి కూడా ఒకసారి మీరు సర్కిల్ చెక్ చేసుకోండి నాకు పది మంది ఉంటే ముగ్గురు మూడు అకౌంట్లు రిమూవ్ అయినాయి అన్నమాట ఎందుకు రిమో అయ్యి అంటే వాళ్ళకి మెయిల్స్ యాక్టివ్ అవ్వకపోవడం చేతో లేకపోతే వాళ్ళు వెరిఫై అకౌంట్ మీద క్లిక్ చేసినా అది వర్క్ అవ్వకపోవడం చేతో అవన్నీ తీసివేయబడ్డాయి సరే ఇది అంతా బాగానే ఉంది ఇప్పుడు మనకి ఒక ముగ్గురు జాయిన్ చేసుకునే ఆప్షన్ ఉంది కదా అని చెప్పి రిఫర్ లింక్ పంపించి రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆల్రెడీ ఎవరికైతే వెరిఫై అకౌంట్ వచ్చి పని చేయలేదో అదే మెయిల్ ఇచ్చి చేద్దామని చెప్పి ప్రయత్నం ప్రయత్నం చేద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ ఆ రిఫరల్ కూడా ఏ రిఫరల్ కూడా ఇచ్చినా సరే మెంబర్స్ లిమిట్ రీచ్ అంటుంది కొన్నిసార్లు ఏమో లాగిన్ పేజ్ వస్తుంది రిజిస్ట్రేషన్ ఫామ్ రావట్ల కాబట్టి ఇంకా అప్డేట్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి టెన్షన్ పడమాకండి అది కూడా రేపు ఎల్లుండో నేను ప్రయత్నం చేస్తాను ఇప్పటికే దాదాపు రెండున్నర గంటల బట్టి కూర్చున్నాను అనమాట ఐదున్నర స్టార్ట్ చేస్తే ఎనిమిది అయిపోయింది ఇంకా వీడియో అనేది అవ్వాలి ఎందుకంటే చాలా ప్రయోగాలు చేశాను కేవైస్కి సంబంధించినది కూడా ఇప్పుడు మీకు చెప్తాను ప్రజెంట్ మీరు చేయకూడని పని ఏదైనా ఉందంటే అది కేవైసీ అన్నమాట కేవైసీలో ప్రాబ్లమ్స్ కొంతమందికి వస్తున్నాయి నేను రెండు అకౌంట్లు చేశాను రెండు అకౌంట్లు కూడా ప్రాబ్లమ్ వచ్చినాయి అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఓకేనా కాబట్టి ఎవరు టెన్షన్ పడమాకండి ఎంతవరకు చేయాలి అంతవరకు మాత్రం ప్రయత్నం చేయండి అతిగా చేసి ఇబ్బంది పడద్దు ఓకేనా ఓకేనండి ఇక్కడ వరకు క్లియర్ కేవైసీ చేసేటప్పుడు మొన్నటిదాకా మనకి ఎక్కువ లోడ్ పడిపోతుంది కేవైసీ ఓపెన్ అవ్వదు మళ్ళీ కసిపోయాక ట్రై చేయండి అనేది కదా ఇప్పుడు అలా కాకుండా స్టార్ట్ వెరిఫికేషన్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు రెండో ఫోటోలో చూపించినట్టు ఇక్కడ మనకి వస్తుందన్నమాట ఇక్కడ కొన్ని చేంజెస్ మీరు గమనించినట్టయితే నేషనల్ ఐడెంటిటీ అనేది మనకి ఆధార్ మాత్రం చూపిస్తుంది ఇక్కడ పాన్ అనే ఆప్షన్ చూపించట్ల మరి పాన్ ఇస్తే తీసుకుంటుందో లేదో నాకు తెలియదు కానీ ఆధార్ అనే ఖచ్చితంగా చూపిస్తుంది అనమాట కాటు కుదిరినంత వరకు ఆధార్ ఇమ్మని చెప్తున్నారు ఓకే ఇక్కడ నేషనల్ ఐడి ఇండియాలో వచ్చేసి ఆధార్ మాట ఆధార్ కార్డు ఇచ్చుకోవచ్చు లేదా పాస్పోర్ట్ కానివ్వండి డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి రెసిడెంటర్ పర్మిట్ కానివ్వండి నాలుగిట్లో ఏదైనా టిక్ చేసుకుని ఇచ్చుకోవచ్చు అది ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ కూడా నేను అప్లోడ్ చేశాను అప్లోడ్ చేసి ఫేస్ కూడా చూపించా పర్ఫెక్ట్గా ఫేస్ కూడా చూపించాను కానీ ఫేస్ వెరిఫికేషన్ తీసుకోవాలి సరేలే అని చెప్పి మళ్ళీ నేను ఫేస్ నుంచి వస్తుంది అనుకుంటే అలా రావట్లే మళ్ళీ మొదటి నుంచి చేయాలన్నమాట మళ్ళీ ఫస్ట్కి రావాలి మళ్ళీ స్టార్ట్ వెరిఫికేషన్ కొట్టాలి మళ్ళీ స్టార్ట్ వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత మళ్ళీ నేషనల్ ఐడి చూసుకోవాలి మళ్ళీ కంటిన్యూ కొట్టాలి దాని తర్వాత మళ్ళీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఇవ్వాలి మళ్ళీ ఫేస్ చూపించాలి ఇలా రెండుసార్లు చేసిన తర్వాత మూడోసారి రెండుసార్లు ఫెయిల్ అయిందన్నమాట ఫేస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత లైటింగ్ కండిషన్లోకి వెళ్ళి పర్ఫెక్ట్గా ఇచ్చినా సరే ఫేస్ అనేది రిజెక్ట్ అయ్యింది ఇంటూ మార్క్ వచ్చి వెరిఫికేషన్ అవ్వలేదు అని చెప్తుంది దాని తర్వాత వెంటనే మళ్ళీ ఇంకోసారి చేద్దామంటే మనకి ఈ రకంగా వచ్చిందన్నమాట ఆరెంజ్ కలర్లో ప్రజెంటు మీరు చేసే వెరిఫికేషన్ లిమిట్ అనేది కంప్లీట్ అయిపోయింది ప్రస్తుతానికైతే వెరిఫికేషన్ అనేది అవ్వదు కాబట్టి వెయిట్ చేయండి మీరు మా సపోర్ట్ టీమ్కి కాంటాక్ట్ అవ్వండి అంటున్నారు కానీ మనకి ఎటువంటి సపోర్ట్ టీము చేయట్లేదు కదా మనం కాంటాక్ట్ అవ్వడానికైనా ఓకేనా ప్రజెంట్ ఎటువంటి సపోర్ట్ టీము మనకు లేదు కాంటాక్ట్ అవ్వడానికి ఓకే కాబట్టి ఇదంతా కూడా కొద్దిగా ప్రాబ్లంగానే ఉంది కేవైసీ అవ్వలేదని ప్రాబ్లం కేవైసీ చేసేటప్పుడు రెండుసార్లకే మరి లిమిట్ అయిపోవడం ఏంటండి రెండు సార్లు మనం తప్పు చేసామంటే ఆధార్ కార్డు పర్ఫెక్ట్గా ఇచ్చాం ఫేస్ కూడా పర్ఫెక్ట్గా చూపించాం అయినా సరే ప్రాబ్లమ్స్ మొన్నటిదాకా మెయిల్ ప్రాబ్లమ్స్ ఇప్పుడేమో కేవైసీ ప్రాబ్లమ్స్ ఒకటి పని చేస్తే ఒకటి పని చేయట్లా ఓకే అలాగే మీరు రిజిస్ట్రేషన్ మెయిల్ అంటే రిజిస్ట్రేషన్ సంబంధించి ఎవరికైనా పంపించినా సరే అక్కడ లిమిటెడ్ అయిపోయింది అంటుంది అక్కడ ఏమంటుంది మెంబర్స్ లిమిట్ రీచ్ అయిపోయింది అంటుంది అక్కడ మనకి ఇంకా మూడు నాలుగు లింకులు ఉన్నాయి అంటే ముగ్గురు నాలుగు జాయిన్ చేసే అవకాశం ఉన్నా సరే ప్రెజెంట్ పని చేయట్లేదు ఇది కూడా మనకి ఇబ్బంది ఉంది అంటే మీ సర్కిల్ ఫుల్ అయిపోయిందని చెప్తుంది ఇలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయండి కాబట్టి ప్రెజెంట్ ఇప్పుడు కూడా ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వాళ్ళు ఆగితే మంచిదని నా యొక్క ఒపీనియన్ ఎందుకంటే మీరు రిజిస్టర్ చేసుకున్న మెయిల్స్ రావట్లేదు సరిగ్గా పోనీ సరిగ్గా మెయిల్స్ వచ్చినాయి అంతా బాగానే ఉంది లాగిన్ అయిన తర్వాత కేవైసీ చేద్దామంటే కేవైసీలో కంప్లైంట్స్ కాబట్టి చాలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి మీకు వచ్చే ఏ ప్రాబ్లం అయినా సరే దయచేసి ఓపిక పట్టండి అంతకుమించి మీరు కానీ నేను కానీ చేసేది ఏమీ లేదు పరిష్కారాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇబ్బందులు తప్ప మనకి సొల్యూషన్లు రావట్లే ఇక్కడ ఓకేనా గమనించండి వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఇచ్చిన టెలిగ్రామ్ అలాగే వాట్సాప్ ఛానల్ ఖచ్చితంగా జాయిన్ అవ్వండి ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ మీకు అందులో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి తప్పకుండా టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ